Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి thalliki vandanam పథకానికి వారికి ఈ రోజే అయితే లాస్ట్ లాస్ట్ డేట్ అండి. వెంటనే ఈ పని చేయండి, లేకుంటే మీ ఖాతాల్లో డబ్బులు అయితే జమ కావు. ఎవరికైతే డబ్బులు రాకుండా ఉన్నాయో కూడా చేయాలి. చేసినట్లయితే మీ ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతాయి. పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్లో అర్హులైన ప్రతి ఒక్కరికి thalliki vandanam pathakam అందజేస్తామని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. రాష్ట్ర ప్రభుత్వం thalliki vandanam pathakam కింద విద్యార్థుల తల్లుల ఖాతాల్లో పదమూడు వేల రూపాయల చొప్పున జమ చేసిన సంగతి తెలిసిందే. జూన్ పదమూడు నుంచి అర్హులైన తల్లుల ఖాతాల్లో నగదు జమ అయిన సంగతి తెలిసిందే. ఒక్కో విద్యార్థికి పదమూడు వేల రూపాయల చొప్పున సాయం అందిస్తుండగా ఇద్దరు పిల్ల పిల్లలు ఉన్న తల్లులకు ఇరవై ఆరు వేల రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉన్న తల్లులకు ముప్పై తొమ్మిది వేల రూపాయలు వారి అకౌంట్లో జమ చేస్తున్నారు. అయితే కొందరు మాత్రం thalliki vandanam డబ్బులు అందలేదని ఆందోళన చెందుతున్నారు. ఈ క్రమంలోనే thalliki vandanam పథకానికి సంబంధించి డబ్బు జమ కాకపోయినా అర్హుల కోసం ప్రభుత్వం ఫిర్యాదులు స్వీకరిస్తున్న సంగతి తెలిసిందే. దీంతో thalliki vandanam డబ్బులు రాని వారు గ్రామ మరియు వార్డు సచివాలయాల వారీగా వారి యొద్దకు వెళ్ళి చేరుకొని ఫిర్యాదులైతే చేస్తున్నారు. తమకు డబ్బులు జమ కాకపోవడానికి గల కారణాలను తెలుసుకొని అందుకు తగిన ఆధారాలతో గ్రీవెన్స్లో ఫామ్ను గ్రామ వార్డు సచివాలయాల్లో సమర్పిస్తున్నారు. అయితే ఇందుకు గడువు నేటికి ముగియనుంది. thalliki vandanam రాని వారు ఈరోజు సాయంత్రంలోగా గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో వారి ఫిర్యాదులను సమర్పించాల్సి ఉంటుంది అధికారులు చెబుతున్నారు. అన్ని అర్హతలు ఉన్నవారు వెంటనే గ్రామ మరియు వార్డు సచివాలయాలను సంప్రదించాలని తెలిపారు. ఫిర్యాదు చేసేటప్పుడు పాస్బుక్ జెరాక్సు, అలాగే Aadhaar card xerox, bank account వివరాల జెరాక్సు, మొబైల్ నంబరు పనిచేస్తూ ఉన్నటువంటిది, పాఠశాలలో హాజరు సర్టిఫికేటు, అవసరమైన పత్రాలను తప్పకుండా సమర్పించాలని ప్రభుత్వం వారు సూచిస్తున్నారు. అయితే జూన్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఫిర్యాదులను పరిశీలించి తుది అర్హుల జాబితా ప్రచురిస్తారు. ఈ నెల ముప్పైన ఒకటో తరగతి నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ చేరిన విద్యార్థుల జాబితాలు ప్రచురిస్తారు. జూలై ఐదున సవరించిన జాబితా ఆధారంగా అర్హుల ఖాతాల్లోకి thalliki vandanam డబ్బులు జమ చేయబోతున్నారు. సో ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించి అర్హతలు ఏంటి అని చూసుకున్నట్లయితే మొత్తం కుటుంబ ఆదాయం పట్టణ ప్రాంతాల్లో నెలకు పన్నెండు వేల రూపాయలు, గ్రామీణ ప్రాంతాల్లో నెలకు పదివేల రూపాయలు మించకూడదు.
కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరి పేరు రైక్స్ కార్డులో అయితే ఖచ్చితంగా ఉండాలి. మన ration కార్డు అయితే ఒకరి పేరు మీద అయినా ఉండాలి. కుటుంబానికి మాగాని మూడు ఎకరాల లోపు, మెట్ట పది ఎకరాల లోపు లేదా రెండు కలిపి పది ఎకరాల లోపు ఉంటేనే ఈ పథకానికి అర్హులు. కుటుంబంలో ఎవరికి కూడా నాలుగు చక్రాల వాహనం, ట్యాక్సీ, ట్రాక్టర్, ఆటో మినహాయింపు ఇచ్చారు. వారికి కారు అయితే ఉండకూడదు అని చెబుతున్నారు. లారీ, కారు ఇలాంటివి అయితే ఉండకూడదు. నెలకు విద్యుత్ వాడకం ఏడాదికి సగటున మూడు వందల యూనిట్లు మించకూడదు. పట్టణ నగరాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటే మించిన ఆస్తి ఉండకూడదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు ఈ పథకానికి అనర్హులు. పింఛన్ తీసుకుంటూ రిటైర్డ్ అయిన ఉద్యోగులకు సంబంధించి తీసుకునేవారు కూడా ఈ పథకానికి అనర్హులు. సో మనకు అలాగే చూసుకున్నట్లయితే పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేలు, గ్రామీణ ప్రాంతాల్లో పదివేల లోపు ఆదాయం ఉన్న పారిశుద్ధ కార్మికులకు మినహాయింపు ఇచ్చారు. అంటే మున్సిపాలిటీలో వర్క్ చేసేవాళ్ళు పన్నెండు వేలు పదివేల రూపాయల లోపు తీసుకుంటున్న వారికి మినహాయింపు ఇచ్చారు. పన్నెండు వేల కంటే ఎక్కువ తీసుకుంటున్న వారికి ఈ పథకం వర్తించదు. అలాగే I T income tax file చేసేవారికి ఈ పథకం వర్తించదు. అంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తాం కదా, ఇంటి పన్ను కాకుండా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే ప్రతి ఒక్కరికి ఈ పథకం అయితే వర్తించదు. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామందికి ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కాలేదు. అందులో ముఖ్యమైన కారణం ఏంటి అంటే కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ రావడం. సో ఒకవేళ మీకు కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కంటే తక్కువే వచ్చినా మీకు అక్కడ మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కాలుస్తున్నారు అని చూపించినట్లయితే కనుక మీరు మళ్ళీ కరెంట్ ఆఫీస్ నుంచి పన్నెండు నెలలకు సంబంధించినటువంటి కరెంటు బిల్లు స్టేటస్ని అయితే మీరు తీసుకురావాల్సి ఉంటుంది. ఆ పన్నెండు నెలలకు సంబంధించిన కరెంటు బిల్లులను మీరు మీరు సచివాలయానికి తీసుకువెళ్ళినట్లయితే గ్రీవెన్స్లో వాళ్ళు యాడ్ చేస్తారు. గ్రీవెన్స్లో యాడ్ చేసిన తర్వాత వన్ వీక్లో మీకైతే మీకు అర్హత ఉంది అనుకుంటే మీ ఖాతాలో డబ్బులు అయితే జమ అయిపోతాయి. అలాగే వెయ్యి చదరపు అడుగుల కంటే స్థలం ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఈ పథకానికి మినహాయింపు ఇవ్వలేదు. సో ఎవరైతే వెయ్యి చదరపు అడుగుల కంటే స్థలం ఎక్కువ ఉందో వారు ఈ పథకానికి అనర్హులు. సో మీకు వెయ్యి చదరపు అడుగుల కంటే స్థలం తక్కువగా ఉన్నట్లయితే మీరు కూడా గ్రీవెన్స్లో అప్లై చేసుకోవచ్చు. మీ యొక్క పట్టా ఏదైతే ఉందో దాని యొక్క జిరాక్స్ తీసుకొని వెళ్ళినట్లయితే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే వాళ్ళు చెక్ చేసి గ్రీవెన్స్లో ఎక్కిస్తారు. మీరు అర్హులైతే కనుక మీ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. సో ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ చేసే వాళ్ళకి వీళ్ళందరికీ కూడా మీరు ఒకవేళ మీరు ఈ ఈ అర్హతలకు సంబంధించి మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మేము అర్హులమే అనుకున్నట్లయితే మీరు గ్రీవెన్స్లో అయితే ఎక్కించుకోవచ్చు. మీ పథకానికి సంబంధించినటువంటి డబ్బులైతే మీ ఖాతాల్లో జమ చేస్తారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు ఈ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఈ గ్రీవెన్స్లో అయితే ఎక్కించిన వాళ్ళకి వెరిఫికేషన్ అనేది చేస్తారు. వారి ఖాతాల్లో అయితే డబ్బులు జమ అవుతాయి. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.